హాయ్ అండి, నేను మీ యోగా మార్షల్ ఆర్ట్స్ కోచ్. అలాగే నా గురువులకి, నా సీనియర్స్కి, ఆల్ స్టైల్ మాస్టర్స్కి హస్. చూస్తున్నారు కదా మన వీడియోస్, ప్రీవియస్ వీడియోస్ చాలా బాగా వ్యూస్ చాలా బాగా వచ్చాయి, చాలామంది ఫాలో అవుతున్నారు. మీరు కూడా బాగా ఫాలో అవ్వండి. అలాగే ఇప్పుడు nunchakuలో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతాం, వీడియోలోకి వెళ్ళిపోదాం అండి. మీరు అందరూ రెడీగా ఉన్నారు కదా? ఓకే, మీరు ఆల్రెడీ అన్ని ప్రాక్టీస్ చేశారని చెప్పి అనుకుంటున్నాను. ఓకే, ఒకవేళ చేయకపోతే మీరు ఒకసారి ప్రాక్టీస్ చేయండి, రండి. అలాగే ఇప్పుడు దాకా మీరు ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఛానల్లోకి వెళ్ళిపోతాం, ఎందుకంటే చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఈ రోజు నేను ఇవ్వబోతున్నాను. అలాగే ప్రతి వీడియోలోనూ చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఈరోజు నెక్స్ట్ లెవెల్ ఇన్ఫర్మేషన్ కోసం మనం ఛానల్లోకి వెళ్ళిపోతాం. రెడీయా? ఓకే, హైస్. మన ప్రీవియస్ వీడియోలో చాలా చిన్న చిన్న ఎక్సర్సైజ్లు అన్నీ కూడా చాలా నేర్చుకున్నాం మనం. ఈరోజు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతాం. ఓకేనా? మీరు సిద్ధంగా ఉన్నారుగా? మీరు ఇప్పటివరకు అన్ని వీడియోస్ ప్రాక్టీస్ చేశారనుకుంటున్నాను. అవి చేస్తేనే మనకి ఈజీగా ఉంటుంది. ఒకవేళ చేయకపోతే కనుక ప్రీవియస్ వీడియోలో ఒకసారి చూడండి, ప్రాక్టీస్ చేయండి, మళ్ళీ ఈ వీడియోలోకి రండి, అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. రెగ్యులర్గా ఎక్కువసేపు ప్రాక్టీస్ చేయండి. nunchakuని ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే అంత కమాండ్ వస్తుంది ఈ weapon మీద మీకు. సో ఓకే, రెడీ? చూడండి, ప్రతిరోజు కూడా మీరు nunchaku start చేసే ముందు వార్మప్ కంపల్సరీ ఉన్నాయి కదా. ఈ వార్మప్ చేసే ముందు ఫస్ట్ ఓకే, ప్రతిరోజు మీరు ప్రాక్టీస్ చేసే ముందు మీకు మీ సెల్ఫ్గా మీరు ఎక్కడ హోస్ చేసుకుని అప్పుడు స్టార్ట్ చేయండి. అప్పుడు ఏం చేస్తారు? ఫస్ట్ వార్మప్ పార్ట్ చేయాలి. ఇవి ఉన్నాయి కదా వార్మప్, ఓకే, ఆపోజిట్, ఇవన్నీ కూడా నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను. ఓకే, ఇవన్నీ 10 10 counts, 15 counts, 20 counts చేయాలి. ఎంత ఎక్కువ సార్లు చేస్తే అంత మంచి కమాండ్ ఉంటుంది మీకు. అందుకని ఎక్కువ సార్లు చేయండి. ఓకే, ఈ సైడ్, ఓకే, ఇది గుర్తున్నాయి కదా. ఓకే, ఇప్పుడు అన్నీ చూపిస్తే మళ్ళీ మన వీడియో లెంగ్త్ పెరిగే ఛాన్స్ ఉంది. సో అవి చూడండి, చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో మొత్తం ఫుల్ వీడియో ఫుల్ nunchaku చేస్తాను. వార్మప్తో సహా అంతా చేసి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఓకే, ఇది క్యాచింగ్స్, ఇది ఒకటి నేర్చుకుందాం ఈరోజు. చూడండి, first only one hand. Okay, sorry, చూడండి, ఫస్ట్ వన్, మళ్ళీ దీన్ని స్ట్రైట్ తీసుకొచ్చి 1 2. ఓకే, క్యాచ్, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది కూడా దీన్ని పుష్ చేయండి, అలా ముందుకి వచ్చి క్యాచ్ చేయండి, మళ్ళీ పుష్ అండ్ క్యాచ్, మళ్ళీ చూడండి రైట్ రైట్. ఓకే, స్లో చేస్తున్నా చూడండి. ఈ రైట్ హ్యాండ్ని ఇన్సైడ్, లోపల నుంచి, ఎస్ క్యాచ్, మళ్ళీ లోపల నుంచి క్యాచ్. ఈ క్యాచింగ్స్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే nunchaku ఎటు తిరుగు ఎలా వచ్చినా సరే దాన్ని మనం హోల్డ్ చేస్తే దాన్ని కంట్రోల్ చేయగలగాలి. కంట్రోల్ చేయాలంటే nunchaku ఎలా వచ్చినా సరే టక్ మనం క్యాచ్ చేయాలి. అక్కడి నుంచి మనం సబ్ చెక్ మనం వచ్చి మళ్ళీ పొజిషన్ ఫామ్లోకి వచ్చేయాలి. ఓకే, అందుకని ఈ క్యాచింగ్స్ దాన్ని కంట్రోల్ చేయడం ఎలా అనేది ఫస్ట్ మనం బాగా నేర్చుకోవాలి. మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే దాన్ని కంట్రోల్ చేయడం అనేది ఈజీగా ఉంటుంది. రైట్, నెక్స్ట్ వన్ nunchakuని క్యాచ్.
ఇది చేస్తాం చూడండి, క్యాచ్. ఓకే, ఇవి కూడా ఇంపార్టెంట్, డెమాన్స్ట్రేషన్లో ఇవన్నీ ఉంటాయి. ఓకే, సో చూడండి. ఓకే ఓకే, ఇక్కడి నుంచి దీని తర్వాత మనం hip movement front and back చూడండి, సేమ్ హ్యాండ్. ఓకే, చూడండి ఎలా చేయాలో చెప్తాను. రైట్ హ్యాండ్తో పట్టుకున్నాం కదా, one left right back catch చేస్తాం, వన్ లెఫ్ట్ క్యాచ్. చూడండి, one catch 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 catch. One, ఒక హ్యాండ్తో లెఫ్ట్ అండ్ రైట్ తీసుకొస్తాం, తీసుకొచ్చి మళ్ళీ క్యాచ్, మళ్ళీ same left and right catch, right and left catch. Okay, ఇది ఒకటి ఇంపార్టెంట్ మనకి, ఇది కూడా మీరు ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చి చూడండి, మనం చెప్తాను కదా, స్లోగా అగైన్ కొద్దిగా మనం ఇప్పుడు చేసిన మూమెంట్స్ కొద్దిగా పెద్ద మూమెంట్ ఇది, దీన్ని చాలా జాగ్రత్తగా స్లోగా ప్రాక్టీస్ చేయండి. రిస్ట్ బ్యాక్ చూడండి, ఇలా వచ్చింది కదా, రిస్ట్ ఇక్కడ నుంచి బ్యాక్, బ్యాక్ నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఫ్రంట్, బ్యాక్ అండ్ ఫ్రంట్. చూడండి మళ్ళీ అగైన్ స్లోగా చేస్తాను. ఓకే, తెలుస్తుంది. సైడ్ నుంచి చేస్తాను చూడండి. ఓకే, సైడ్ నుంచి స్లో. ఓకే, దీన్ని బ్యాక్ నుంచి చేస్తాను చూడండి ఒకసారి. బ్యాక్ షోల్డర్ నుంచి తిరగాలి. ఓకే, ఐడియా వచ్చింది కదా మీకు. అలాగే సేమ్ లెఫ్ట్ హ్యాండ్తో కూడా సేమ్ చేయండి. లెఫ్ట్ హ్యాండ్తో చేసినప్పుడు కొద్దిగా మనకి తగులుతూ ఉంటాయి, ఎందుకంటే రైట్ హ్యాండ్ వచ్చినంత ఈజీగా మనం లెఫ్ట్ హ్యాండ్ చేయలేం స్టార్టింగ్లో ఏది కూడా. సో దీనికి 10 టైమ్స్ చేస్తే 15 to 20 count చేయండి, అప్పుడు 2 హ్యాండ్స్ మీరు ఈక్వల్ అవుతుంది. చూడండి నెక్స్ట్ వన్ ఇది ఉంది కదా, క్యాచ్ చేసాం కదా, అటాక్ అటాక్ అటాక్. చూసారా దీన్ని ఎలా చేయాలి ఉందా? వన్ ఫ్రంట్ బ్యాక్, ఇక్కడ తీసుకుని హెడ్ క్యాచ్. ఓకే ఓకే, దీన్ని ఏం చేస్తాం? 1 year attack. Okay చూడండి, ఇక్కడ నుంచి దీన్ని ఎలా కొడతాం, రైట్. చూడు హెడ్ కొట్టేటప్పుడు ఎగ్జాక్ట్గా దీన్ని తలమే కొట్టాలి. ఓకే, తలమే కొట్టాలి. దీన్ని తలమే కొట్టి మళ్ళీ వెంటనే ఇమీడియట్గా కంట్రోల్ చేయాలి, లేకపోతే మనం అంటే ఓకే, చూడండి, మన ప్రీవియస్ వీడియోలో ఏం చేసామంటే, ప్రీవియస్ వీడియోలో రిస్ట్ మూమెంట్ చేసాం కదా, ఇది డౌన్ టు అప్. చూడండి, కింద నుంచి వస్తుంది కదా, దీన్నే అప్ టు డౌన్ చేయాలి మనం, అప్ టు డౌన్. ఓకే, మొన్న వీడియోలో డౌన్ టు అప్ చెప్పాం, ఈరోజు అప్ టు డౌన్. ఎందుకంటే రెండు ఒకసారి చెప్తే కన్ఫ్యూజ్ అవుతారు కదా అని చెప్పలేదు, అర్థమైంది కదా. చూడండి, అప్ టు డౌన్ ఎక్కడి నుంచి తీసుకుంటాం అంటే పైన ఉన్నప్పుడు up to down. Okay, up to down, down to up ఎక్కడ తీసుకోవాలంటే ఇక్కడ తీసుకున్నప్పుడు డౌన్ టు అప్. ఓకే, ఈ డౌన్ టు అప్ని ఇలా ప్రాక్టీస్ చేయండి, అప్ టు డౌన్. ఓకే, చూడండి, మా స్టూడెంట్స్కి వచ్చిన డౌట్ ఏంటంటే up to down, down to up రెండు ఒకేలా ఉన్నాయని చెప్పి అంటున్నారు. చూడండి, అప్ టు డౌన్ అంటే అప్ హెడ్ మీద టచ్ చేస్తాం మనం. ఓకే, చూడండి, హెడ్ మీద కొట్టి ఇది అప్ టు డౌన్. చూడండి, పైనుంచి కింద తగులుతుంది కదా weapon. అదే డౌన్ టు అప్ చేయాలంటే చూడండి, chin. Okay, down to up. Okay, ఇది మనం డెమోకు మాత్రం వాడతాం. అదే అప్ టు డౌన్ మనం ఫైట్లో ఎలా వాడతాం, just up to down, just and back. చూడండి, ఇప్పుడు up to down, down to అప్ని ఈ సైడ్ నుంచి కూడా ప్రాక్టీస్ చేయండి. ఓకే, ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేసినట్టు అవుద్ది. ఫ్రంట్ నుంచి సైడ్ నుంచి ఈ డైరెక్షన్స్ మీరు ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తే మీకు చాలా ఈజీ అయిపోద్ది. ఓకే, దీన్ని స్టాప్ చేయండి. మరి నుంచి up, up to down. Okay, okay, నా లెఫ్ట్ హ్యాండ్తో చేసినప్పుడు కొంచెం స్లోగా ప్రాక్టీస్ చేయండి. చేస్తే ఏమవుతుందంటే కొద్దిగా అలవాటు అయిన తర్వాత చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ స్పీడ్ అనేది తర్వాత. Okay, catch catch, back side back తీసుకుని up to down. Okay, up to down, hand change, again up to down, change, down to up, again down to up. Okay, okay, just shifting, just shifting. ఇది ఇంతవరకు మీరు చేయండి. దీన్ని మనం నెక్స్ట్ క్లాస్లో స్పీడ్ ఎలా చేయాలో చెప్తాం. ఓకే, ఇప్పుడు మనం చేసినవి ఉన్నాయి కదా, అవి మనం మూవింగ్లో చేద్దాం. చూడండి, ఓకే, కాలు కూడా కాలు దగ్గర నుంచి వస్తూ స్లోగా చేయండి. రైట్, అర్థమవుతుంది కదా. ఇది మూవింగ్లో మనం ఏం చేసినా కూడా 5 స్టెప్స్ ప్రాక్టీస్ చేయండి. అలాగే సేమ్ బ్యాక్. ఓకే, కాన్సన్ట్రేషన్ మీరు చేసే weapon మీద ఉండాలి. ఓకే, ఇక్కడికి ఒక మూమెంట్ అయింది. ఎలా ఉన్నా కదా, నుంచి తీసుకోండి, ఇక్కడ నుంచి చూడండి, డౌన్ టు ఆ క్యాచ్ చేసిన తర్వాత మళ్ళీ move forward, down to ఆ క్యాచ్, మళ్ళీ డౌన్ టు, మళ్ళీ ఇక్కడ నుంచి డౌన్ టు ఆ. ఈ డౌన్ టు అప్ ఎలా చేయాలి, పైన చేయి వదిలేయండి, కింద నుంచి తీసుకోండి, డౌన్ టు ఆ ఓకేనా? మళ్ళీ ఇక్కడి నుంచి ఏం చేస్తారు, మళ్ళీ కిందన చేత్తోనే లాగాలి, డౌన్ టు అప్. ఓకే, మళ్ళీ కిందన చేత్తోనే డౌన్ టు అప్. ఓకే, ఇది ఇక్కడికి అయింది కదా. ఇక్కడ నుంచి మళ్ళీ సేమ్ బ్యాక్ వెళ్తూ వెళ్తూనే మళ్ళీ డౌన్ టు అప్, మళ్ళీ down to up, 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 down to up. Okay, ఇది మూవింగ్ ఫార్వర్డ్ బ్యాక్వర్డ్. ఈ రెండిట్ల మీద కంపల్సరీగా ప్రతి ఒక్క మూమెంట్ మీరు ప్రాక్టీస్ చేయండి. చేసేటప్పుడు మాకు ఈజీ అవుతుంది. అంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ ఒకే దాన్ని మనం చేసినట్టు అవుతుంది. అప్పుడు ఈజీగా మనకి ఈ weapon హ్యాండిల్ చేయగలుగుతాం. చూసారు కదా, ఇప్పుడు దాకా చేసిన ప్రాక్టీస్ అంతా కూడా ఇది. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ దీన్ని కంటిన్యూ చేద్దాం, ఇంకా ఉంది. అయితే ఈరోజు మాకు ఇక్కడ విపరీతమైన గాలి ఉంది, కెమెరా స్టాండ్ కూడా ఊగిపోతుంది. అసలు పరిస్థితి ఎలా ఉందో ఎలా వచ్చిందో కూడా ఏంది అర్థం కావట్లేదు. ఈ వాయిస్ మీకు వినిపిస్తుందని అనుకున్నాను, పక్క నుంచి సౌండ్ కూడా చాలా ఎక్కువ ఉంది, కెమెరా కూడా షేక్ అయిపోతుంది. ఈ పరిస్థితుల్లో ఎక్కువసేపు చేయలేకపోతున్నాను నేను. ఓకే, ఈ వీడియోను ఎంతవరకు మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి మూమెంట్ చేద్దాం. దీంట్లో కటా ఉంటుంది, కటా. ఓకే, కటా అంటే నలుగురు మనుషులు మనం అటాక్ చేసినప్పుడు ఏ విధంగా వాళ్ళు మనం డిఫెన్స్ అంటే అటాక్ చేస్తాం అనేది ఒక కటా యొక్క మీనింగ్. ఒకటి ఎంటీ హ్యాండ్స్తో కూడా అలా చేస్తాం, అలాగే ఈవెన్ మన weapon తో కూడా ఎలా చేస్తాం అనేది మనం చేస్తాం. నెక్స్ట్ ఈ weapon లో కొన్ని మూమెంట్స్ చేద్దాం. ఓకే, చూడండి, ఇది అటాకింగ్ మూమెంట్ 1. చూడండి, ఇది ఎక్కడి నుంచి చేసి 1. Okay, attack. Okay, మళ్ళీ బ్యాక్ కంట్రోల్ చేస్తుంది కదా, ఏం పట్టుకోకర్లే. ఓకే, అర్థమైంది కదా. స్లోలీ ఎస్ బ్యాక్, మళ్ళీ కంట్రోల్. దీన్ని ఎలా కంట్రోల్ చేశాను, బ్యాక్, ఇక్కడ కంట్రోల్ చేస్తాం ఈ సైడ్. ఇక్కడ మనం మెయిన్ పాయింట్ కొట్టాం, దీన్ని ఇక్కడ స్టాప్ చేస్తాం. ఓకే, సేమ్ లెఫ్ట్ హ్యాండ్తో కూడా సేమ్. ఓకే, ఈ విధంగా స్లోగా చూడండి, control and back position. Okay, దీన్ని పైన హెడ్ మీద కొట్టేటప్పుడు దీన్ని ఈ విధంగా చేస్తాం. అలాగే కొన్ని మూమెంట్స్ మనం డైరెక్ట్గా కూడా చూపించకూడదు, అది గురుముఖంగా నేర్చుకోండి. నేర్చుకుంటే ఇంకా మంచి మంచి మూమెంట్స్ కూడా ఇంకా ఉన్నాయి. దగ్గరలో మీకు మంచి మార్షల్ ఆర్ట్స్ ఉంటే ఎక్కడుంటే అక్కడ ఏ మార్షల్ ఆర్ట్స్ ఉన్నా పర్వాలేదు, జాయిన్ అవ్వండి, హ్యాపీగా చేయండి. మీకు ఎవరికి అందుబాటులో లేకపోతే కనుక నా యూట్యూబ్ చూసి ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మారుమూల ప్రాంతాల్లో ఉంటారు, వాళ్ళకి నేర్చుకోవాలనిపిస్తే. ఎగ్జాంపుల్ నేను ఎప్పుడు చిన్నప్పుడు అంటే నా 15వ సంవత్సరం ఉన్నప్పుడు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలని మా నాన్నగారు, మా స్కూల్ టీచర్ రమణ మాస్టర్ వారు సజెస్ట్ చేశారు. దాన్ని ఎలా అనేది ఇంట్రడ్యూస్ చేశారు, కానీ నేర్చుకునే అవకాశం లేదు.
వాళ్ళు ఎక్కడో పేపర్లో చూసారట మార్షల్ ఆర్ట్స్లో బ్లాక్ బెల్ట్ కట్టారని చెప్పని. అది నాకు చెప్పడం, నేర్చుకోవాలంటే అవకాశం లేదు. దానికోసం అని చెప్పి మా నాన్నగారు 15 కిలోమీటర్ మాకు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడానికి 20 కిలోమీటర్స్ పైనే ఉండేది ఆ ఊరు, కొయ్యలగూడెం అని. మేము ఒక రామాంజపురం అనే ఊర్లో, మాది రామాంజపురం ఊరు, ఆ ఊరు నుంచి 20 కిలోమీటర్స్ ఆయన ట్రాన్స్ఫర్ చేసుకున్నారు మా నాన్నగారు. అది ఇల్లు షిఫ్ట్ అయిపోయాం, 20 కిలోమీటర్స్ ఇల్లు షిఫ్ట్ అయిపోయి మేము అక్కడే స్టే అయిపోయి నాకు నా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడానికి మా ఫాదర్ ఇచ్చారు. అలా అందరికీ కష్టం కదా, ఏదో మా దేవుడి దయవల్ల మా నాన్నగారు అక్కడే షిఫ్ట్ అవ్వబట్టి నేను మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోగలిగాను. కానీ అందరూ అలా షిఫ్ట్ అవ్వాలంటే కష్టం కదా. సో మీరేం చేస్తారంటే ఈ weapon చెప్పేదంతా కూడా పూర్తిగా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడానికి వీలు లేని వాళ్ళందరూ కూడా నా యూట్యూబ్ చూసి నేర్చుకోండి. మార్షల్ ఆర్ట్స్ నేను నేర్పిస్తాను డెఫినెట్గా. ఓకేనా, చేద్దాం. అలాగే దగ్గరలో మాస్టర్స్ ఉండి అవకాశం నేర్చుకునే అవకాశం ఉంటే డైరెక్ట్గా మాస్టర్ దగ్గరికి వెళ్ళిపోండి, అది చాలా మంచిది. యుద్ధ విద్యలు నేర్చుకునే ప్రయత్నం చేయండి. మా karate, kickboxing, kungfu, taekwondo కానీ ఎనీ మార్షల్ ఆర్ట్స్ మీరు నేర్చుకునే ప్రయత్నం చేయండి. లేదు అంటే కనుక నా యూట్యూబ్ చూసి మీరు ప్రాక్టీస్ చేయండి. ఈ ప్రయత్నం నేను చేస్తున్నాను మీకోసం అని చెప్పేసి. అలాగే ఈ weapon ఇంకొక 1 or 2 వీడియోస్తో దీన్ని ఆపేద్దాం, ఎందుకంటే ఇది మీకు ఇచ్చిన weapon చాలా ఎక్కువ. ఇంత నేర్చుకోవాలంటే మాకు కనీసం 6 మంత్స్ పట్టేది. 6 మంత్స్ కాదు, 6 మంత్స్ అంటే ఎర్లీగా అయినట్టే. ఓకే, 1 ఇయర్ ఒక weapon కంప్లీట్ అవ్వడానికి ఇయర్స్ పట్టేది. Weapon టు weapon చేంజ్ అయ్యే ఛాన్స్ లేదు, ఉండేది కాదు మాకు. అంటే దాన్ని ఎక్కువసార్లు తరచుగా ప్రాక్టీస్ చేయించేవాళ్ళు. ఇప్పుడు ఎంత సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా అన్నీ ఫాస్ట్ అయిపోతున్నాం. అలా కాదు, అది కరెక్ట్ కాదు. ఎంత ఫాస్ట్ నేర్చుకున్నా అంత ఫాస్ట్గా పోద్ది. సో ఎక్కువసార్లు ఎక్కువసేపు ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. అది మీ స్టాండర్డ్గా ఉండిపోతుంది లైఫ్ లాంగ్. మీరు ఎప్పుడైనా సరే కొద్ది రోజులు మీరు ప్రాక్టీస్ చేయకుండా మళ్ళీ నాన్ చేయబట్టుకున్నా కానీ చక్ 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 అని తిప్పడేస్తారు, అంత కమాండ్ ఉంటుంది. సో ఎక్కువసార్లు చేసే ప్రయత్నం చేయండి, డైలీ చేసే ప్రయత్నం చేయండి. అలాగే నెక్స్ట్ మనం డబల్ nunchaku ఉంది, దీంట్లోనే 2 నాన్చాక్స్ ఉంటాయి. ఓకే, 2 నాన్చాక్స్ ఉంటాయి, అది చేద్దాం. స్టిక్ చేద్దాం. ఓకే, లాంగ్ స్టిక్ ఉంది కదా, కర్రసాము, అవి చేద్దాం. నెక్స్ట్ ఇంకా రకరకాల వెపన్స్ ఉన్నాయి, అవన్నీ చేద్దాం. అన్నీ నేర్పిస్తాం మీకు, don't worry, చేయండి. చాలామంది అడుగుతున్నారు, సార్ ఆ weapon చేయండి, ఈ weapon చేయండి, మార్షల్ ఆర్ట్స్ ఇది చేయండి, అన్నీ ఉన్నాయి. మీరు కరెక్ట్గా మీరు బాగా చేస్తే నాకు రెస్పాండ్ అవ్వండి, నేను మంచి మార్షల్ ఆర్ట్ నేర్పిస్తాను. ఓకేనా? మీకు మార్షల్ ఆర్ట్ నేర్పించే పూచి నాది, మీరు చేసే పూచి మీది, రైట్? ఓకే, చూసారు కదా ఇప్పుడు దాకా మనం చేసిన వీడియోస్, ఇప్పుడు దాకా నేను చేసిన martial arts, martial art fitness, okay, weapon ఇప్పటి వరకు మనం చేసాం. నేను చాలా టైం కేటాయించి మీకోసం నేను నేర్పిస్తాను. అందరికీ మార్షల్ ఆర్ట్స్ అనేది రావాలి, ప్రతి ఇంట్లో ఒక మార్షల్ ఆర్టిస్ట్ ఉండాలి. ఉంటే ఆ ఇల్లు చాలా అద్భుతంగా ఉంటుంది. మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు, మీ ఫ్యామిలీని మీరు కాపాడుకోగలుగుతారు. చూస్తున్నారు కదా ఈ రోజుల్లో ఎలా ఉందో పరిస్థితి. నిన్న కాక మొన్న మనం ఒక టీవీలో చూసాం కదా, చిన్న పాపనే కామెంట్ చేశారు. ఎంత దారుణమైన కామెంట్స్ కదా, అది వినటానికి నేను చెప్పడానికి కూడా నాకు చాలా ఇబ్బందిగా ఉంది. చిన్న పిల్లని అసలు ఎలా అనుభూతి అయింది? చిన్న పిల్లంటే అసలు ఎవరు, మన తల్లే కదా. మన తల్లి అనుకుని మనం చక్కగా ఉంటాం.
ఒక అమ్మవారిలా చూసుకుంటాం కదా చిన్న పిల్లల్ని, అసలు వీళ్ళు మనుషుల పశువుల? ఎంత దారుణమైన వర్డ్స్ వాళ్ళు మాట్లాడింది. నాను అస్సలు కరెక్ట్ కాదు. మీకు ఇంకా పెళ్ళి పేడాకులు లేదు. పెళ్ళి అయిన తర్వాత మీకు కూడా ఆడపిల్ల పుట్టిన తర్వాత ఆ పాపతో మీరు ఆడుకుంటారు కదా, అప్పుడు మీకు ఎన్ని గుర్తొచ్చి ఏడవలా చేస్తారు. ఓకేనా? దరిద్రులారా. సోషల్ మీడియా అనేది మంచి ఎడ్యుకేషన్, దానివల్ల మంచి ఎడ్యుకేషన్ అయినా రావాలి, హెల్దీ కామెడీ కానీ హెల్దీగా ఉన్న మంచి ఎంటర్టైన్మెంట్గానే ఉండాలి, ఏదన్నా ఒక నేర్చుకునే విధంగా ఉండాలి. ఓకేనా? అలాగే ఇప్పుడు మనం చేసే ఈ సోషల్ మీడియాలో ఎంతోమంది చేస్తూ ఉంటారు. ఇది ఏమాత్రం తప్పుదారి పట్టినా కానీ ఎంతమందికి ఇంపాక్ట్ ఉంటుందో తెలుస్తుంది దీని మీద. అసలు కరెక్ట్ కాదు. ఈ రీసెంట్గా చూసిన ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా చాలా బాధాకరంగా, చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. అదొకటి. ఓకే, ఎందుకంటే చిన్న పిల్లల మీద అలాగే ఇప్పుడు కామెంట్ చేస్తారంటే వాళ్ళు ఏంటి రేపు ఫ్యూచర్లో పెద్ద రేపిస్టులు కూడా ఉంటారు, అలాగే మర్డరిస్టులు అవుతారు. బుద్ధులు ఎక్కడి నుంచే మొదలవుతాయి. మనం ఏంటనేది అంత జాలీ మూమెంట్లో కూడా అలాంటి థాట్స్ వచ్చినాయి అంటే వాళ్ళ మైండ్ సెట్ ఎలాంటిది అనేది ఆ టైంలో బయటకు వచ్చింది అంతే. ఓకేనా? ఆ టైంలో కంట్రోల్ చేసుకున్న ఆగో మైండ్ సెట్ ఏమైతే ఉందో బై బర్త్ మైండ్ సెట్ అవన్నీ బయటకు వస్తాయి. ఎనీహౌ వాళ్ళు జైల్లో పడేశారు, అంతా కూల్. ఓకే, నెక్స్ట్ టైం అయినా సరే ఎవరో కూడా ఇలాంటి జరుగుతున్నప్పుడు కూడా ఎంకరేజ్ చేయకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఆపడం అయినా చేయాలి, లేదా రెండు పీకడం అయినా చేయాలి. ఇలా చేసినప్పుడే ఇలాంటివి కూడా ఇలాంటివన్నీ అవుతాయి. అలాగే అసలు ఎన్ని టీవీ ఆన్ చేసినా అదే పరిస్థితి, న్యూస్ పేపర్ చూసినా కానీ ఇవే ఉంటున్నాయి ఆడపిల్లల మీద ఈ పరిస్థితులు ఇవన్నీ కూడా. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. పేరెంట్స్ మీ బాధ్యతగా మీరు మీ పిల్లలకి మార్షల్ ఆర్ట్స్ నేర్పించే ప్రయత్నం మీరు చేయండి. అట్లీస్ట్ మార్షల్ ఆర్ట్స్ గురించి ఒక అవగాహన తీసుకురండి. నాలాగా యూట్యూబ్ ఛానల్స్ పెట్టి నేను చేస్తున్నాను, తెలుగులో ఇంత మంచి పాపులర్ అయిన ఛానల్ మందే ఉందని చెప్పి అందరూ అంటున్నారు. సో ఇలాంటి మంచి మంచి సబ్జెక్ట్ ఇచ్చే మాస్టర్ దగ్గర కొద్దిసేపు మీరు ప్రాక్టీస్ చేయించండి. వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది, మార్షల్ ఆర్ట్స్ అంటే ఏంటి, అసలు ఎందుకు నేర్చుకోవాలి అనేది ఒక ఐడియా ఉంటుంది. తర్వాత వాళ్ళకి తర్వాత కంటిన్యూ చేసుకోవచ్చు. ఓకేనా? పేరెంట్స్గా మీ డ్యూటీ చదువు ఎంత ఇంపార్టెంటో దాని తర్వాత స్పోర్ట్స్ అండ్ గేమ్స్, అలాగే అంతకన్నా ఇంపార్టెంట్ మార్షల్ ఆర్ట్స్. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు మీ పిల్లలకి ఇచ్చే వరం ఇదే అని చెప్తున్నాను నేను. ఓకేనా? ఇది గాడ్ గిఫ్ట్. మార్షల్ ఆర్ట్స్ అంటే ఒక గాడ్ గిఫ్ట్, గుర్తుపెట్టుకోండి. Thank you. అలాగే మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ ట్యాప్ చేయండి, మర్చిపోవద్దు. ట్యాప్ చేసిన తర్వాత నెక్స్ట్ లైక్ షేర్ చేయండి, మీ వాళ్ళు ఎవరన్నా సరే షేర్ చేయండి. అలాగే ఓకే, దీంట్లో మీకు దీనికి సంబంధించి మీకు మార్షల్ ఆర్ట్స్ మనం చేసిన నాన్సెన్స్లో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక, మంచి డౌట్ ఉంటే మీరు నాకు కామెంట్ చేయండి. నేను డెఫినెట్గా 100% నేను రిప్లై ఇస్తున్నాను. ప్రతి ఎవరికైనా సరే నేను నైట్ అయినా సరే ఒకసారి అందరికీ రిప్లై ఇచ్చి పడుకుంటాను.
అది నా బాధ్యతగా చేస్తున్నాను. చాలామంది పిల్లలు చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు. నాదంతా కూడా 25 ఇయర్స్ నుంచి 40 లోపు చాలా బాగా ఎక్కువ ఫాలో అవుతున్నారు. ఓకే, సో పిల్లలు మీకోసం నేను దృష్టిలో పెట్టుకుని ఎక్కువ ప్రాక్టీస్ చేపిస్తున్నాను. వెపన్స్ అవన్నీ కూడా యంగ్ స్టార్స్, మీరు ఎప్పుడు కూడా మార్షల్ ఆర్ట్ ప్రాక్టీస్ చేయాలి, weapon ప్రాక్టీస్ చేయాలి. మీరు ఎప్పుడు కూడా రెడీగా ఉండాలి. దేనికి రెడీగా ఉండాలి? దేనికి మనం మార్షల్ ఆర్ట్ చేస్తున్నాం? karate నేర్చుకోవడం అంటే అందరూ అనుకుంటారు కొట్టుకోవడం అంటారు. karate నేర్చుకోవడం కొట్టుకోవడం కాదు. ఓకే, ముందు మన ఆరోగ్యం ఫస్ట్, ఆరోగ్యం తర్వాత ఆత్మరక్షణ. ఓకే, ఇవన్నీ రెండు బాగుంటాయి కనుక మనం ఎప్పుడైతే ఫిట్గా స్ట్రాంగ్గా ఉన్నామో మన మైండ్ కూడా అలాగే ఉంటుంది, మనం చేసే వర్క్ కూడా అలాగే ఉంటుంది. మీరు సక్సెస్ అవ్వడానికి గుడ్ డిసిప్లిన్ రావాలి అంటే కావాలి అన్న ఒక మార్షల్ ఆర్ట్స్ ఒకటి the best way. Okay, so మీరు దాన్ని మార్షల్ ఆర్ట్స్ని చేయండి, చాలా మంచి పొజిషన్లో ఉంటారు. నేను హామీ ఇస్తున్నాను, మీరు చేసి చూడండి. ఒక నెల రోజులు మీరు ప్రాక్టీస్ చేయండి మార్షల్ ఆర్ట్స్. నెల రోజులు మీరు సీరియస్గా ప్రాక్టీస్ చేయండి మార్షల్ ఆర్ట్స్ని. ఇదేంటో మీకు అర్థమవుతుంది. రైట్? ఓకే, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చేసి మనం ముందుకెళ్ళిపోతాం. నెక్స్ట్ రాబోయే వీడియోల కోసం బెల్ సింబల్ ట్యాప్ చేయండి. అలాగే మీ వాళ్ళందరికీ పంపిస్తాను, మీ ఫ్రెండ్స్ కానీ మీ గ్రూప్స్లో కానీ పంపిస్తాను. ఎందుకంటే ఎవరో ఒకళ్ళు నేర్చుకుంటారు కదా, ఎవరో ఒకళ్ళు ఉపయోగపడుతుంది. చాలామంది నేర్చుకుంటున్నారు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు చాలామంది నేర్చుకుంటున్నారు. వాళ్ళకి ఎవరికి ఉపయోగపడ్డా కానీ మీరు సంతోషమే, నేను సంతోషమే కదా. ఓకే.